దేవా దేవా పరంధామ.
నేనేమి చేయుదు నేనెందు ఓదు అయ్యా రామా నాకీ జన్మ ఎందుకు ఇచ్చినవు రామా పరంధామా.
నేనేమి దేవుడు నేనెందో రామ నాకి జన్మ ఎందుకే జన్మ రామ పరంధామ.
అమ్మా అందుకని అల్లరు అమ్మలోన ఉన్నది కమ్మనైన ధనము. అమ్మా గీనాడు గిట్ల ఉండనే ఓ బిడ్డ గిట్లున్నవా అని ఏడ్చినప్పుడల్లా నా చెల్లకు పాలకు తిలేసినప్పుడల్లా నా చెల్లకు పాలు ఇచ్చిన నా తల్లి. అమ్మా అందుకని అల్లరి ఈ రోజుకి ఏ రోజుకైనా మనం చూస్తలేమా, తల్లిదండ్రి లేని పిల్లలకు తలపోతే పెద్దది అవ్వలేని పిల్లలకు అంగట్ల కోతులు పాలుగల్ల నాడ ప్రసాదం అవ్వలేని పూవకరం అన్నారు పిల్లలకు. తల్లి దాయి దాయి చెల్లెలా
దాయి దాయి చెల్లెలా,
దాయలగల్లా చెల్లెలా
దాయగల్లా చెల్లెలా,
దాయలగల్లా చెల్లెలా నాకు అవ్వ తోడా పుట్టిన
దాయగల్లా చెల్లెలా, అవ్వ తోడ పుట్టిన
మనకు చిన్నవ్వాలు లేరుమా, అవ్వ తోడా పుట్టిన మనకు పెద్దవాళ్ళు లేరుమా.
చిన్నవాలో లేరుమా, అవ్వ తోడ పుట్టిన పెద్దవాలో లేరుమా.
అందుకని అందరూ అవ్వ తోడ పుట్టిన లేవో మేనమామలల్ల ఉండాలన్నారు. అవ్వయ్య చచ్చిపోయి మేనమామలుంటే ఈనాటికి ఈ గదికి ఇట్లా వచ్చినందుకు మేనమామలాల నా చెల్లెనెత్తుకొని వచ్చిన నా తోడ పుట్టినోని అని వలదాపు పట్టుకొని బతుకుదామల్ల నా అవతోడ పుట్టినోళ్ళు ఎవరు లేరు. నా నాన్న తోడ పుట్టినోళ్ళే అమ్మా, నాకు నాన్న తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ములు ఉన్నా గాని ఈనాడు కొడగా నీ గది గిట్టున్నది రాని ఆ సినబాబులు దీ పట్టుకొని పోయి బతుకుదామన్నా ఎవరు లేరు. అందుకనే అల్లరు చేతుల పది పైసల దీము లేకున్న పాలివారి దీమన్న ఉండాలన్నారు. నేను పుట్టింది రాజుల కులములో నా ఈ రోజు నడుకొని తినే గతి నాకు వచ్చి అనుకున్నాడమ్మా. మరి రాజు కింకరుడు కావచ్చును, కింకరుడు రాజు కావచ్చును, ఓడలు బండ్లు కావచ్చును, బండ్లు పోయి ఓడలు కావచ్చును. ఈ జీవితం అనేది ఒకసారి నలుపు ఒకసారి తెలుపు. మరి ఎప్పటికీ ఎల్లకాలం ఇట్లనే సుఖంగా బతుకుదామన్న ఆశ లేదు. ఒకనాడు కష్టంగా బతుకుదాం, కష్టమే కన్న తల్లి సుఖమే మరవన్నము తల్లి అన్నారు. అయ్యయ్యో నే దేవుడా, అది ముందు కాలమా చెల్లని వడ్డ బాబా గడ్డనా, అడ్డ బాబా గడ్డనా, అడ్డ బాబా కట్టుకొని పట్నములకు వచ్చిన పిల్లగాడు కనుక రోజునాడు అడుకొని తిన్నవాళ్ళు నాకు బంగారు పల్లెములు తిన్నవాణ్ణి ఈ రోజు నాకు ఏమి లేకపాయనని కుమ్మరి మహాదేవుడు సారి తిప్పుతండు మహాదేవుని దగ్గరికి వచ్చిన ఆయన, నేను పౌడంపురాజు కొడుకును నా చెల్లెనెత్తుకొని వచ్చిన, తినడానికి తిందామంటే పల్లెము లేదు, అయ్య కడముంత ఇవన్నాడు అవ్వలారా.
అయ్యయ్యో నే
కడముంత ఇవ్వనంటే పోయిన పలిగిన ఎన్ని లేవని కడముంత దానం చేసిండు. చెల్లెకు పాలు తాగిపిద్దామంటే పాలల్లా బొడ్డు గురువు లేదు అని బొడ్డు గురికి అడుక్కున్నాడు పిల్లగాడుగా రోజున చిప్ప కడముంత పట్టుకొని. కొడక దానం చేసే తల్లులారా దానమల్లా అయ్యరా, అమ్మా దానం చేసే తల్లులారా ధర్మం చేసే తల్లులారా, ధర్మం చేసే తల్లులారా ధర్మమల్లా అయ్యరా, అమ్మా ధర్మం చేసే తల్లులారా దిక్కుదీము లేని వాణ్ణి నేనెల్లా అయితినా, అమ్మా దిక్కుదీము లేని వాణ్ణి సౌండా పెట్టమంటావా?
పెంచాలనా?
దిక్కు దీము లేని వాణ్ణి అయిపోతేనని కడుపుంత సిప్ప పట్టుకున్నాడు పిల్లగాడు. అమ్మా రామ రామ రఘురామ దేవ, దానం చేసే మా తల్లులారా దానమైన మీరు అయ్యారే మాయమ్మ, తల్లిదండ్రి నేను లేని వాణ్ణి,
హలో హలో
తల్లిదండ్రి నేను లేని వాణ్ణి దానం చేసే మా తల్లులారా దానం చెయ్యమని ఊళ్ళోకి వచ్చిండు. ఇల్లు ఇల్లు తిరుగుతాండు, గల్లి గల్లి తిరుగుతాండు. పైసలు లేకపోతే పక్క పుల్లలు అయింది, ముక్కు పుల్లలు అయింది, పైసలు పోతే.